ఇప్పుడు నేను చెప్పాల్సింది ఏంటంటే, ఒక జాన్ పాస్టర్ గారని ఒక ఆయన గురించి చెప్తాను. జాన్ ఆయన పేరు. అయితే ఆయనకి బేసికల్గా ఫస్ట్ ఆయన ఏం చేసేదంటే, గోపాలపట్నం జంక్షన్లో టైలరింగ్ షాప్ నాకు ఉండేది. ఆ ప్రక్కన టీ కొట్టు ఉండేది, టీ షాప్. అయితే ఆయన చాలా అప్పులైపోయారు. అప్పులైపోతే ఆయన అటు ఇటు ఎప్పుడు చూస్తూ టెన్షన్ పడుతుండేవాడు. ఎందుకు ఈ టెన్షన్ పడుతున్నా నేను అని అనుకునేవాడు. అయితే ఎందుకయ్యా అప్ప ఆయన బేసికల్గా ఆయన పేరు అప్పారావు. అప్పారావు గారు ఎందుకు ఈ టెన్షన్ పడుతున్నారు? ఆయన టీలు ఇచ్చేవాళ్ళు, అది పక్కన మా షాపులో చాలామంది కూర్చుండేవాళ్ళు, సువార్త దేవుని గురించి చెప్పేవాళ్ళు. ఆయన ఎప్పుడు కూడా యేసు దేవుడా అనేవాడు, అవునా అని ఎటకారంగా ఎటకారంగా నవ్వుతూ ఉండేవాడు. డ్యాన్స్లు వేసేవాడు, రికార్డింగ్ డ్యాన్సులు అన్నీ ఏవో గలిబిలిగా ఉండేవాడు. అయితే ఈ ఎటకారం చేసిన ఈ వ్యక్తి, ఈ అప్పారావు గారు కొద్ది రోజులు పోయిన తర్వాత చాలా బాధపడుతూ ఉండేవాడు. ఎందుకు ఇలాగా బాధపడుతాడనేది నాకు అర్థమయ్యేది కాదు. ఆ లోనికి వెళ్ళిపోయాడు, డోర్ కట్టనేసి బాధపడేవాడు. ముఖం చూస్తే ఇలా దీ దీనంగా ఉండేది. తర్వాత ఒక లావుట ఒక తాడు ఒకటి కొనుక్కున్నాడు, ఒక వైర్ లాంటి తాడు. అది దానికి నూనె రాయడం, దానికి ఆముదం రాయడం ఏదో చేస్తున్నాడు. ఎందుకు ఈ తాడుకి ఆయిల్ రాస్తున్నావు ఏంటి ఏవే అనేవాడు. అదేంటి అని, నీకు తెలియదయ్యా నా బాధలు, వెళ్ళిపో తర్వాత మాట్లాడుతూ అనేవాడు. ఏదో సంథింగ్ ఈయనకి బాధలు ఉన్నాయని నాకు అర్థమైంది. ఇది ఏంటి చెప్పండి అంటే చెప్పట్లేదు ఆయన. అయితే ఒకరోజు మాట్లాడుతూ మాట్లాడుతూ ఈ వర్కుల గురించి మాట్లాడుకుంటాను, డబ్బులు సంపాదించవచ్చు, ఇలా ఈ పని చేస్తే ఈజీ, ఎలా బ్రతకగలం, ఎలాగైనా బ్రతకగలమని అందరం తర్కించుకుంటాను, మాట్లాడుకుంటాను. మధ్యలోకి వచ్చాడు, ఎరా అంత ఈజీ ఆ డబ్బు సంపాదించడం అన్నాడు. డబ్బు లేక అంతమంది సచిన వాళ్ళు కూడా ఉన్నారు కదా అన్నాడు. ఎందుకు మాట్లాడావు, చనిపోయిన వాళ్ళు కూడా డబ్బులు లేని అన్నావు కదా, ఎందుకు మాట్లాడావు అప్పారావు అని అడిగాను నేను. మీకంతేలే, మీకేం తెలియదు, మీకు జా బాగా జరిగిపోతుంది కదా అన్నాడు ఆయన. లేదు అప్పారావు గారు ఏంటని ఇలాగ అడిగాను, ఏంటి రాబోయే ఆయన. వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత అడిగాను, ఏంటి నీ పర్సనల్ ప్రాబ్లం ఏదైనా ఉన్నట్టుంది ఏంటి చెప్పని. ఏమీ లేదండి, నా పేరు బేసికల్గా అప్పుడు శివ అనమాట. శివగారు, నేను అప్పులైపోయాను, ఈ పాలు పాలు వేసేవాళ్ళు ఆ రోజుల్లో నా ఈ టీ కొట్టుకి, ఆడికి మూడు వందలు ఈడికి మూడు వందలు ఆయన రోజుకు వాడకాలే. అలాగే లక్షలు అరవై వేలు డెబ్బై వేలు అడ్వాన్స్ ఇచ్చేవాళ్ళు. వారు ఒక టీ షాప్ అంతా ఇచ్చేవాళ్ళు, వాడే నెలలకి ఈయన కట్టేస్తాడని. ఇలాగా అందరికీ లక్షల మీద అప్పు అయిపోయాడు. హోటల్ పెట్టినాడు, హోటల్ అంటే ఆయనది. సరే చనిపోయిన పరిస్థితుల్లో ఉన్నాడు, అందుకే తాడు కొనుక్కొని తాడు కావాలని రాస్తాడు ఆయన. అయ్యయ్యో నువ్వు ఆ పరిస్థితి అని చెప్పాడు. చనిపోవడమే తప్ప రెండో మార్గం లేదు, నేను చనిపోతాను, నువ్వు ఆపు, నువ్వేమనుకోవద్దు, ఎవరికి చెప్పవద్దు, నీకు చెప్పాను ఈ బాధ, అప్పులు అయిపోయిందని చెప్పాడు. ఏం చేయడమని ఆలోచించా. దేవుడు నమ్ముకోవయ్యా అన్నా నేను, నా అప్పులు తీర్చేస్తామని అడిగాడు ఆయన. అయ్యి బాబు ఇదేట్రా బాబు ఇలా అన్నాడు ఆయన.
ఆ అప్పులు తీర్చిన వాడే అయ్యా యేసుప్రభు అన్నాను. అన్నాడు. దా దా తీర్చమని అన్నాడు. అలా కాదయ్యా, ఒకసారి నేను చెప్పింది విను, చిన్నది యేసు మంత్రం చెప్తున్నా వినాను. ఆ మంత్రం ఇందులోనే అన్నాడు. అలాగంటేనే కదా వాళ్ళు వింటారు. అవును అన్నాడు. ఏంటో మంత్రం నాకు చెప్పు అని అన్నాడు. ఏమీ లేదు, పాలు నీకు ఇవ్వాల్సిన పాలోళ్ళకి నువ్వు డబ్బులు ఇవ్వాలి కదా, మూడు నాలుగు అదే బైకుల మీద వస్తున్నారు, వాళ్ళు వచ్చేటప్పుడు నీ మనసులో ఏసు రక్తం జయం, స్తుతి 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 అను అంటే నీకే అర్థమవుతుంటుంది, నీకు తెలుస్తుంటుంది అని చెప్పాను నేను. అవునా, స్తుతి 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 అనేవాడు. వాళ్ళు వచ్చేసి వెళ్ళిపోతుండేవాళ్ళు. అది ఏమైనా నవ్వుకుని వెళ్ళిపోతుండే, ఏంటి పిచ్చోడు అన్నాడు. ఇంకోటి వచ్చి ఏంటి నేను ఒకటి అడిగితే వాడు చెప్తున్నావు, మనసులో ఏదో అనుకుంటున్నావు, నాకు డబ్బులు ముందివో అన్నాడు. నా వైపు చూసి నేను చెప్పాను స్తుతి స్తుతి అని. అప్పుడు అడిగినప్పుడు నువ్వు కోపం అవ్వద్దు, అసలు వద్దన్నాను నేను. స్తుతి స్తుతి అంటే ఈయన చూస్తే వాళ్ళకి జాలి వచ్చేసింది. ఎందుకంటే ఈయన మనసులో దేవుణ్ణి స్తుతిస్తాడు, స్తుతి స్తుతి దేవుని మీద మయ్యాన్ని పెట్టుకుంటాడు. ఎప్పుడు వస్తే వస్తున్నాడు, సార్ ఏదో ఇస్తాను ఏం చేస్తాను అని అంటాడు. మనసులో స్తుతి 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 అంటాడు. ఎంతమంది అప్పులు ఉన్నారు అందరూ రావడం మానేశారు. ఇంటి అడ్డ అద్దె అద్దె కూడా ఇవ్వాలి ఇంటి వానరామకట్ట యాభై వేలు అరవై వేలు. ఆమె కూడా డబ్బులు ఏవే వ్యాపారం ఏంటి వ్యాపారం ఏంటి అన్నారు. స్తుతి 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 ఆవిడ అన్నది, బాబు మనసు కరిగిపోయింది. దేవుడు ఏంటంటే దేవుడు నమ్మిన వాళ్ళ మీద జాలి కలుగుతుంది అవతల వాళ్ళకి నిజంగా. అంటే ఆవిడ వచ్చేసి డబ్బులు ఇస్తావేవా నీకు పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అన్నది. ఆమె డబ్బులు ఇవ్వాలి, అడ్వాన్స్ అద్దె ఇవ్వాలి. అయితే సరే అని స్తుతి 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 అనుకుంటాను. అప్పుడు ఆవిడ మనసు కరిగిపోయింది. ఏమయ్యా ఎందుకు బాధపడతావు, నీకు నెమ్మదిగా దూలే, మూడు నెలలు నాలుగు నెలలు టైం తీసుకో వెళ్ళిపో అనేసింది వానరమ్మ. ఆ సంతోషంగా అప్పుడు నన్ను నన్ను చూశాడు, వచ్చాడు. శివ టీ తాగన్నాడు, టిఫిన్ చేయండి, ఎందుకు ఇంత ప్రేమ ప్రేమిస్తున్నాను అనుకున్నాను నేను. నువ్వన్నిటి నీ స్తుతి స్తుతి అన్నానయ్యా, అప్పులు అందరూ వస్తుంటే వాళ్ళకి మనసులు కరిగిపోయేవి, ఎవరేం అనలేదు, నవ్వుతూ పోతారు, తర్వాత ఇద్దు తర్వాత ఇద్దు అని ఇస్తావయ్యా అని తీసుకుని వెళ్ళిపోతున్నారు అని సంతోషంగా అయిపోయాడు ఆయన. అవునా అన్నాను నేను. అక్కడి నుంచి ఆ వానరమ్మ కూడాను ఆ యాభై వేలు ఇవ్వాల్సిందే నలభై ముప్పై ఇవ్వై అనేసి పోయింది. అవి ఎప్పుడప్పుడు ఎంత కొంత ఇచ్చాడు. ఆయన టెన్షన్ పోయింది ముందు. అప్పుడు ఆయన అలాగే దేవుడిని నమ్ముకోవడం, బైబిల్ పట్టుకోవడం, అసలు వైట్ బట్ట వైట్ బట్టలు వేసుకున్నాడు, కలర్ రంగు బట్ట పడేసేసాడు. నేను పాస్టర్ అయిపోతాను అంటాడు. ఇదే ఎంతమే పాస్టర్ అయిపోతుంది ఏంటంటే, అవును నా జీవితాన్ని మారిస్తాడు దేవుడు అన్నాడు. నాకు పెళ్ళి కూడా కావాలి, ఒక ఆవిడ కూడా కావాలి ఏదో అన్నాడు ఆయన, పెద్ద వయసే. వెంటనే ఆయన నమ్ నమ్మే విధానాన్ని బట్టి ఆమెకి ఆయనకి సంబంధం కూడా అటు సెట్ అవుతుంది. అలాగే అలాగే ఆయనకి కొద్ది రోజులు పోయి వైట్ బట్టలు వేసాడు. నిజంగా పాస్టర్ అయిపోయాడు ఆయన, జాన్ పాస్టర్.
ఆయన జాన్ పాస్టర్ పాస్టర్ అయిపోయాడు నిజంగాను, జాన్ పాస్టర్. అయితే సరే ఇటు గ్రేట్ నిజంగా దేవుడు నమ్మకం ఇంకేం పర్వాలేదు, అప్పుడే తీరిపోయాయి కదా అంటే, అప్పుడు ఆయన ఒక ఆవిడ పెళ్లి చేసుకుంటే ఆయన పాస్టర్గా మారిపోయారు, దేవుడిని నమ్ముకున్నాడు ఆయన. ఇప్పుడు కూడా నేను అక్కడే కనబడితే ప్రైజ్ లార్డ్ బ్రదర్ అంటాడు. ఎంతో హ్యాపీగా మనసులో శాంతి, సమాధానం, నెమ్మది, ఆయన జీవితంలో అన్నీ గెలిచేసాడు యేసుప్రభు నమ్మబట్టి. అంటే యేసుప్రభు నమ్మితే మన అప్పుడు తీరిపోతాయా, మన బాధలు తీరుతాయా? ఎలా తీరుతాయి అనుకుంటున్నారు? ఆయన శాంతి, ఆయన నెమ్మది వల్ల ఆయన కరిగించేస్తాడు. ఆయన్ను మనం ప్రార్థిస్తే కొండలు కూడా కరిగిపోతాయి, పిండి అయిపోతాయి. బెల్లం అగ్ని వల్ల కరుగుతుంది. మనిషికి మనిషి ఎవరైనా కరిగిపోతారు దేవుని శక్తి వల్ల, అది గుర్తుపెట్టుకోండి. అప్పుడు ఆయన ఎప్పుడు స్తుతించడం నేర్చుకుని యేసు రక్తం చెప్పడం నేర్చుకున్నాడు ఆయన. అక్కడి నుంచి ఆయన ఆ తర్వాత పెళ్ళి అయిపోయిన తర్వాత జాన్ పాస్టర్ ఆయన పేరు ఇప్పుడు ప్రజెంట్ గోపాలపట్నం పెందుర్తి అటు సైడు ఆయన సేవ చేస్తాడు. నిజంగా ఆయన పాస్టర్ అయిపోయి, నేను పాస్టర్ అవ్వలేదు, మామూలుగా ఉన్నా. నేను చెప్పిన వాళ్ళందరూ కొంతమంది అయితే పాస్టర్లు అయిపోయారు. నిజంగా ఆయన జీవితం ధన్యం అయిపోయింది నిజంగా. అంటే దేవుడిని మన డబ్బు అడిగితే డబ్బు లారీతో మన ఇంటి ముందు పంపీడు, బస్తాలతో పంపాడు, అలాగే అందరూ నమ్మేస్తారు. ఆయన నమ్ముడు ద్వారా మనశ్శాంతి వచ్చి, శాంతి వచ్చి, మనల్ని కోపమైన వాళ్ళు కూడా మన మీద కోపం అవ్వరు, నెమ్మది, శాంతి. అందుకే క్రైస్తవుడికి శాంతి ఎక్కువ. తర్వాత తర్వాత ఏంటంటే క్రైస్తవుడు అనగా క్రమం కలిగిన వాడు. ఆ తర్వాత ఆయన హ్యాపీగా బ్రతికి సంతోషంగా ఆయన జీవితం అంతా మారిపోయింది, కష్టాలన్నీ పోయాయి. ఆయన అడుగుతున్న వాళ్ళు డబ్బులు అప్పులు కూడా అడగడం మానేసేసారు, ఎంత కొంత ఇవ్వయి అనేసేసారు. అప్పు తీర్చాడు చిన్న చిన్నవే, ఏం లేదు, హ్యాపీ అయిపోయాడు, గొప్ప సంతోషంగా మారిపోయాడు. ఈ వాక్యాన్ని మీరు అందరికీ షేర్ చేయండి. Thank you.